రేవంత్ రెడ్డిపై ఎంపీ ధర్మపురి అరవింద్ మండిపడ్డారు మోదీ కులంపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గుజరాత్ లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ కులాన్ని బీసీలో కలిపిందని అప్పుడు మోడీ ఎలక్టోరల్ పాలిటిక్స్ లో లేరని చెప్పారు తప్పుల తడకగా చేసిన కులగణ నుంచి డైవర్ట్ చేయడానికి రేవంత్ ఈ వ్యాఖ్యలు చేశారన్నారు ఎంపీ అరవింద్ తొంభై నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది గుజరాత్ లో ఆ కులాన్ని బీసీలలో ల మోదీ గారి కులాన్ని తొంభై తొమ్మిదిలో దేశంలో బీసీలలో ల తొంభై నాలుగులో కలిపినప్పుడు గుజరాత్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ మోదీ గారు ఎలక్టోరల్ పాలిటిక్స్ లోనే లేడు తొంభై తొమ్మిదిలో కూడా లేడు ఆయన ఎలక్టోరల్ ఇవన్నీ రేవంతకు తెలియక కాదు కావాల్సికొని ఈ ఏదైతే కాస్ట్ సెన్సస్ అన్న ఒక సూలకొట్ల సర్వే చేసిండో అందులో కాస్ట్ సెన్సస్ పక్కకు పెట్టి అసలు మొత్తం సెన్సస్ తప్పు కోటి మంది మైనర్లు పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు గాయము ఉన్నారు ఈ రాష్ట్రంలో అని మననే రుజువు కోటి మంది ఉన్నప్పుడు ఇంకెక్కడ సెన్సెస్ దిగుమాల సెన్సెస్ అయిపోయాక ఇవన్నీ కూడా కావాల్సుకొని హిందువుల్ని విడదీద్దాము ముస్లింలకి చెంచగిరి చేద్దాము ఇటువంటి రాజకీయాలు చేసి మనకు భారతీయ జనతా పార్టీ వీక్ చేద్దామని ఇటువంటి దొంగ రాజకీయాలకి భారతీయ జనతా పార్టీ శ్రేణులు కార్యకర్తలు నాయకులు ఎవ్వరు కూడా పడరు ఆ ట్రాప్ లో పడరు పడవద్దు అందరం ఒకటై మనము భరతమాతని మాతని ఈ దేశాన్ని రాష్ట్రాన్ని హిందూ రాష్ట్ర స్థాపన చేయాలి ఇక్కడ ఒక్కటి మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి బటింగ్ ఏక్ హేతో సేఫ్ హే డోంట్ ఫాలో ఇన్ ద ట్రాప్ ఆఫ్